Eluru లో మొట్టమొదటిసారిగా జెన్యున్గా నడిచే సంస్థ అని గర్వంగా సగర్వంగా చెప్పుకోగలుగుతున్నామండి. అంత నమ్మకం, మీరు కూడా మా మీద అంత నమ్మకం ఉంచినందుకు కృతజ్ఞతతో మేము కూడా మీకు మరింత సర్వీస్ నేను అందించాలని ముందుకెళ్తా ఉన్నాను. మీ యొక్క బ్లెస్సింగ్స్, మీ యొక్క ఆదరాభిమానాలు నాకు ఎల్లవెల్ల ఉండాలని కోరుకుంటున్నాను. ఇటువంటి ప్రాపర్టీస్ నేను ఇంకా తీసుకొచ్చి మీ ముందు పెట్టాలనే ఆలోచనతోనే నేను ముందుకెళ్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ ఓపెన్ ల్యాండ్ అండి. ఓపెన్ ల్యాండ్ మీకు డైరెక్ట్గా మరి తంగెళ్ళమూడి దగ్గర నుంచి ఎస్ఎంఆర్ నగర్కి వెళ్ళే మెయిన్ రోడ్ ఏదైతే ఉందో ఆ రోడ్డుకి ఆనుకుని ఉన్నటువంటి సైట్ అండి. ఈ సైటు ఇక్కడ ఏదైతే రెండు గేట్లు ఉన్నాయో ఆ గేటు దగ్గర నేను నుంచున్నాను చూడండి. ఆ గేటు దగ్గర నుంచి సుమారుగా అది ఒక నాలుగు వందల గజం బిట్ అయితే మరి అమ్మకానికి ఉందండి. అది మరి గజం వచ్చేసేసి ఆ ఇరవై వేల రూపాయలు అయితే చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఆ బిట్కి ఆనుకొని మరొక ఆరు వందల గజమని అయితే వెనక భాగంలో ఉందండి. ఆ భాగానికి వచ్చేసేసి పడమర భాగంలో రోడ్డు అయితే ఉందండి. అయితే ఆ సైట్ వచ్చేసేసి వెస్ట్ ఫేస్ అయితే ఉంటుందన్నమాట. ఓకేనండి. ఇప్పుడు నేను నడుచుకుంటూ వెళ్ళే ఏదైతే కంకర రోడ్డు ఉందో అది పడమర భాగంలో ఉంటుందన్నమాట బిట్కి. ఇది సుమారుగా ప్లాన్ ప్రకారం చూసుకుంటే పద్దెనిమిది అడుగుల వెడల్పు గల రోడ్డు అయితే ఉందండి. ఇది డైరెక్ట్గా కనెక్టివిటీ టు ఆ సిక్స్టీ ఫీట్ రోడ్డు అండి. అది ఎక్కడ ఉంటుందంటే ఇప్పుడు నేను చూపించబోయే సైట్కి దాని పక్కన ఆనుకొని మరో సైట్ ఉంటుంది. ఆ సైట్కి ఆనుకొని డైరెక్ట్గా అరవై అడుగుల రోడ్డు అయితే ఉంటుందన్నమాట. ఓకేనండి. ఇప్పుడు డైరెక్ట్గా మనం తార్ రోడ్డు దగ్గర నుంచి డైరెక్ట్గా బిట్టు దగ్గరికి వెళ్తున్నామండి. ఇప్పుడు రైట్ సైడ్లో ఉన్నటువంటి వాల్ ఏదైతే ఉందో ఆ వాల్కి ఆనుకొని మరొక ఓల్డ్ వాల్ అయితే మీకు ఇక్కడ కనిపిస్తుంది చూడండి. వేప చెట్టు, ఈ తుప్పులు ఇవన్నీ ఉన్నాయి కదండి. ఇది బిట్ అనమాట. ఓకేనండి. చుట్టూరు కూడా మీకు కాంపౌండ్ వాల్ ఉంటుంది. మొత్తం ఆరు వందల గజమని అండి. ఓకే. సో ఒకవేళ మీకు ఆ ముందున్నటువంటి నాలుగు వందల గజాలు ప్లస్ ఈ ఆరు వందల గజాలు కావాలనుకుంటే కనుక మొత్తం టోటల్గా ఇస్తారు. లేదు అంటే మేము అంత బరాయించలేమండి, మాకు తక్కువ బడ్జెట్లో చూడండి, బ్యాక్ సైడ్దైనా పర్వాలేదు, ఆరు వందల గజం అనేది పర్వాలేదు అనుకుంటే కనుక గజం వచ్చేసేసి పదహారు వేలు చొప్పున మీకు గజం అని ఇచ్చేస్తారండి. మొత్తం ఆరు వందల గజం అని ఇచ్చేస్తారనమాట. సో ఇది మరి పడమర భాగంలో ఉంటుంది. ఈ భాగానికి ఆనుకొని ఇది ఒక బిట్ అండి, రైట్ సైడ్లో ఉన్నటువంటి బిట్ అనమాట. ఈ బిట్టుకు ఆనుకొని అరవై అడుగుల రోడ్డు అయితే మీకు ఇక్కడ కనిపిస్తుంది చూడండి. ఇది అరవై అడుగుల రోడ్డు అనమాట. ఓకేనండి. డైరెక్ట్గా తంగెలమూడికిను అదేవిధంగా ఎస్ఎంఆర్ నగర్కి కనెక్టివిటీ రోడ్డు అనమాట ఈ అరవై అడుగుల రోడ్డు. ఓకేనండి. సో మంచి బిట్ అండి, చాలా తక్కువలో వస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ప్రజెంటు అమౌంట్ అవసరమయ్యి దీన్ని ఇప్పుడు తీసేస్తూ ఉన్నారండి. వీళ్ళు వేరే చోట సెటిల్డ్ అయిపోయారు. ఆరు వందల గజమే కావాలనుకుంటే గజం పదహారు వేలు చొప్పున ఇచ్చేస్తారండి. లేదు డైరెక్ట్గా main road tar road facing ఉన్నటువంటి నాలుగు వందల బిట్టు కూడా కావాలనుకుంటే ఇరవై వేలు చొప్పున ఇస్తారండి. ఓకే. ఇంకా మరిన్ని వివరాలకు కాంటాక్ట్ చేయండి. Thank you.